హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాము. ఇంక ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా గొర్రెపిల్ల అయితే వేయలేదు. ఈరోజు అయితే 16-17 మంది కూలోళ్ళు అయితే వచ్చినారు. ఇంకా వంకాయ అయితే తెంపుతున్నాము. ఇంకా 300 అట్లా సంచులు అయితే అవుతాయి అనమాట. ఇంకా 15 కేజీల సంచులు అయితే తీసుకొచ్చినాం అనమాట నిన్న 300 అట్లా. ఇంకా ఆ సంచులు కూడా ఇంకా కుట్టేది అంత పని అయితే ఉంటుంది కాబట్టి కొంచెం లేటుగా అయితే ఎత్తామన్నమాట గొర్రెపిల్లలు కూడా. ఇంకా ఈరోజు అయితే కొంచెం 10-11 గంటలు కూడా కావచ్చు. ఇంకా దీంట్లోకైతే మధ్యాహ్నం నుంచి కొంచెము మొక్కజొన్నలు ఆడిచ్చిండే పొట్టు అయితే తెచ్చినామన్నమాట. తెచ్చి కొడతలేకైతే జల్లేసినాము. ఇంకా అదైతే గిన మధ్యాహ్నం అయితే బాగానే తింటున్నాయి గొర్రెలు గొర్రెపిల్లలు మొత్తం అన్నీ ఇడిచేసి అయితే. ఇంకా కొంచెం ఎండాకాలం కాబట్టి ఇంకా తోటల పక్కలో అయితే మేపాలి కాబట్టి మన టమోటా కోయలేకైతే ఇడిచేసినాము. టమోటాలు ఈ మధ్య రేట్లు కూడా లేవు, ఎండకైతే బొబ్బు కూడా వచ్చేసింది అనమాట. అందుకనేసి దాంట్లో లేకంతా మొత్తం గొర్రెలు ఆవులు ఇంకా మనకి తెలిసిన వాళ్ళు కూడా వేసుకొని వచ్చి అంత అయితే మేపేసినారు. ఇంకా ఈ దిడుగులేకైతే గిన చిన్న చిన్న గొర్రెపిల్ల అయితే వేసినాం అనమాట. ఈవిడైతే గిన ఆ గొర్రె అయితే ఉంది. చిన్న గొర్రెపిల్ల అన్ని తడకల్లో అయితే ఉన్నాయి కాబట్టి. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఎందుకు అడుగుతున్నానంటే ఇంకా మన ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ అయితే 5000 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారనమాట. బాగా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా నేను పెట్టే వీడియోలు అయితే మీకు సజెషన్ అవుతాయి కాబట్టి ఎట్లా ఏమి అనేది నేనైతే మన తోటలో చేసే పనులు, ఇంట్లో చేసే పనులు అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను, డైలీ రొటీన్ అనమాట. ఇంకా మీరు కూడా ఇట్లా మంచిగా ఛానల్ పెట్టి చేసుకోవచ్చు. కొంతమంది అయితే ఏం పనులు లేవు, ఏం జాబ్ లేదు ఆలోచన చేసుకుంటూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళైతే ఇట్లా ఛానల్ అయితే పెట్టుకొని బాగా మంచిగా ఎర్న్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇంతవరకు మనకి.